జూబ్లీ కాబట్టి విక్టోరియా ప్లే గ్రౌండ్లో, ఎందుకంటే ప్రతి సంవత్సరము దాదాపు ఒక 20,000 జన భక్తులు రోజుకు అక్కడికి రావడం జరుగుతుంది. ఎంతో ఆసక్తిగా వచ్చిన భక్తులకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది కాబట్టి ఈసారి ఇక్కడ విక్టోరియా ప్లే గ్రౌండ్లో 65 అడుగుల మాతను పెట్టినందుకు మన గురువారు వచ్చి మన దాచపల్లి దేవేందర్ గారు, రచయిత గారు, వారు యొక్క మన మట్టితో చేసిన విగ్రహానికి గుర్తించి మనకు సన్మానం చేసినందుకు వారికి కూడా నేను సన్మానం చేసి అవార్డు ఇచ్చినందుకు వారికి కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. జై బోలో దుర్గా మాతకి, జై బోలో దుర్గా మాతకి. ఎందుకంటే ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడ పెట్టడానికి కారణం కూడా మా నవదుర్గ నవరాత్రి ఉత్సవ సమితి కమిటీ మెంబర్స్, మా బస్తీవాసులు, ఉన్న మా దగ్గర ఉన్న కొన్ని కుల సంఘాలు అందరూ వెంట ఉండి అన్ని విధాలా సహకరించి ఈ యొక్క విజయానికి వాళ్ళ ఇసమే బజార్ వాళ్ళు కూడా అందరూ వాళ్ళకు కూడా ఈ అవార్డు లభిస్తుందని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై బోలో దుర్గా మాతకి. మరియు నా మిత్రులు మరియు బస్తీవాసులు అందరూ పేరు పేరున వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై బోలో దుర్గా మాతకి. మరియు చిన్న చిన్న పిల్లలు.